సో వీటిలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే concentration of the ore. Concentration of the ore స్టెప్లో చూసుకుంటే ores are obtained from earth usually contaminated. అంటే ఎర్త్లోంచి ఓర్స్ని మనం తీసుకున్నప్పుడు బయటికి ఎక్స్ట్రాక్ట్ చేసినప్పుడు they will be observed contaminated, అంటే ఇంప్యూరిటీస్తో మిక్స్ అయిపోయి ఉంటాయి. కాన్సన్ట్రేషన్ are dressing అంటే ఏంటంటే getting rid of as much as unwanted rocky materials as possible from the ore. అంటే ఓర్ నుంచి ఎంత పాసిబుల్ అయితే అంత అన్వాంటెడ్ రాకీ మెటీరియల్స్ని తీసేయడం. రాక్ మెటీరియల్ అంటే డస్ట్ పార్టికల్స్, స్టోన్స్ లాంటివి ఉంటే తీసేయడం. ఈ ప్రాసెస్ని మనం ఏమంటాం ఇక్కడ? కాన్సన్ట్రేషన్ are dressing అంటాం. The impurities like sand and clay are called gangue. దేనిలో ఉంటాయి ఇవి? Here we should get as far as possible pure or more concentrated ore. అంటే ఇక్కడ ఇంప్యూరిటీస్ తీసేస్తాం కాబట్టి చాలా వరకు కాన్సన్ట్రేటెడ్ ఓర్ మనకి ఇక్కడ వచ్చేస్తున్నట్టు. So various physical methods are used to enrich the ore. Enrich అంటే ప్యూరిఫైడ్ స్టేట్ని పెంచడం అన్నట్టు. దేనిది? ఓర్ది. మీకు ఓర్ అంటే తెలుసు కదా, ఎర్త్లోంచి బయట తీసే మెటల్ ఇంప్యూరిటీస్తో మిక్స్ అయిపోయి ఉంటుంది, దాన్ని మనం ఓర్ అంటాం. In many cases it is possible to separate the metal compound from the unwanted rocky material by physical means. అంటే చాలా వరకు ఫిజికల్ మీన్స్లో తీసేయచ్చు, అంటే చేత్తో తీసేయడం కానీ వాటర్లో కడగడం కానీ ఇట్లాంటి సింపుల్ ఫిజికల్ మీన్స్లో మనం ఇంప్యూరిటీస్ని కడగవచ్చు, అంటే అన్వాంటెడ్ రాకీ మెటీరియల్స్ని తీసేయచ్చు. Physical methods adapted in obsessing of the ore depending dressing of the ore depends upon a physical properties ore and gangue. అంటే ఓర్ గ్యాంగ్కి సంబంధించిన ఫిజికల్ ప్రాపర్టీస్. ఓర్ అంటే కూడా మనకి ఎర్త్లోంచి తీసుకున్నది, గ్యాంగ్ అంటే మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసిన ఇంప్యూరిటీస్. ఈ రెండింటి ప్రాపర్టీస్ పైన ఆ ఫిజికల్ ప్రాపర్టీస్ డిపెండ్ అంటే ఎప్పుడు డ్రెస్సింగ్ చేసేటప్పుడు, ఓకేనా, ఓర్ని డ్రెస్సింగ్ చేసేటప్పుడు అంటే వీలైనంత వరకు ప్యూరిఫై చేసేటప్పుడు. సో ఆ స్టెప్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే hand picking. If the ore particles and impurities are different in one of the properties like colour or size etcetera, అంటే కలర్స్లో కానీ సైజులో కానీ సపరేట్ సపరేట్గా ఉంటే హ్యాండ్ పికింగ్ ప్రాసెస్ ద్వారా వాటిని ప్యూరిఫై చేయొచ్చు. Using that property the ore particles are hand picked, అంటే చేత్తో తీసేయగలుగుతాం, and separating them from the impurities. ఈ రకంగా వాటిలో ఇంప్యూరిటీస్ని మనం చేత్తో పిక్ చేసి కూడా సపరేట్ చేయొచ్చు. సెకండ్ ప్రాపర్టీ ఏంటంటే washing. The ore particles are kept and crushed on a slopy surface. Ore పార్టికల్స్ని crush చేసి పౌడర్ లాగా చేసి ఒక స్లోప్ సర్ఫేస్ అంటే కొంచెం క్రాస్ ఉన్న సర్ఫేస్ పైన, ఓకేనా, సో దానిపైన పెట్టేస్తాం. అక్కడ they are washed with controlled flow of water, వాటర్లో ఫ్లో అయిపోతాయి అన్నట్టు. లెస్ డెన్సిటీ ఇంప్యూరిటీస్ అనేవి క్యారీడ్ అవే అవుతాయి.